Hi friends, welcome back to Padala Podarillu నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం అరవై మూడవ భాగం. ఫాస్ట్గా కారు నుండి దిగిన సుగుణ విక్రమ్ని చూస్తుంది. సుగుణ చూపుని అర్థం చేసుకున్న Vikram second floor I C U section అని చెప్పగానే చాలా ఫాస్ట్గా హాస్పిటల్లోకి ఎంటర్ అవుతుంది సుగుణ. అంత త్వరగా వెళితే అంత త్వరగా ప్రణయని చేరుకోవాలని తాపత్రయం సుగుణది. ఎట్టకేలకు సెకండ్ ఫ్లోర్కి చేరుకొని ఒక టర్నింగ్ తిరగగానే దూరంగా బిక్కుబిక్కుమంటూ ఒంటరిగా కాళ్ళని చైర్లో ముడుచుకుని తలని మోకాళ్ళకి ఆనించి పక్కగా ఉన్న కిటికీ నుండి బయటకు చూసిన ప్రణయ కనిపించగానే చిన్నపాటి పరుగుతో తనని చేరుతుంది సుగుణ. ఒక మనిషి తన దగ్గరకు వచ్చిన విషయాన్ని కూడా గమనించలేనంత పదరధ్యానంలో ఎక్కడో ఆలోచిస్తుంది ప్రణయ. ప్రణయ సిచ్యువేషన్ని చూసిన సుగుణ తనని డిస్టర్బ్ చేయకుండా ఐసీయూ దగ్గరికి వెళ్ళి గ్లాస్ డోర్ నుండి సుధాగారిని చూస్తుంది. ఎప్పుడూ నవ్వుతూ పలకరించే ఆమె ఇలా హాస్పిటల్ బెడ్ మీద చలనం లేకుండా పడి ఉండడం ఏమాత్రం నచ్చడం లేదు తనకి. అయినా తను చేయగలిగింది ఏమీ లేకపోవడంతో ఒక నిట్టూర్పు విడిచి అలానే చూస్తూ ఉంటుంది. ఇంతలో నర్సు వస్తూ ఐసీయూ దగ్గరున్న నిల్చున్న సుగుణను చూసి, ఎవరు మేడం మీరు, ఎవరు కావాలి, మీరు ఈ పేషెంట్ తాలూకానా అని అడుగుతూ అక్కడికి వస్తుంది. మాటలు వినిపిస్తున్న దిశగా తల తిప్పి చూస్తుంది ప్రణయ. అక్కడ కనిపించిన సుగుణను చూసి ఒక్కసారిగా చైర్ల నుండి పైకి లేస్తుంది ప్రణయ. అలా లేవడంలో చీర కుచ్చుళ్ళు కాలు కింద పడడంతో అనుకోకుండా ముందుకి పడబోతుంది బోర్లా. ఇంకొక అర నిమిషంలో పడిపోతుంది అనగా భయంతో కళ్ళని మూసేసి అలా వాలిపోతుంది ప్రణయ తన ప్రమేయం లేకుండా. రెండు నిమిషాలకి తేరుకుని, ఏంటి నాకేమీ నొప్పిగా అనిపించడం లేదే అని ముక్కు మూతి తడుముకుంటూ డిఫరెన్స్ తెలియకపోవడంతో కొంపదీసి అలా పడగానే ఇలా చచ్చిపోయానా ఏంటి అని కళ్ళు తెరవకుండానే షాక్ అవుతుంది ప్రణయ. చిన్నగా మూలుగుతూ, అయ్యో నేను చచ్చిపోయానే, అందుకేనేమో నా బాడీలా గాల్లో తేలుతున్నట్టు అనిపిస్తుంది, నేను చచ్చిపోతే మా అమ్మని ఎవరు చూసుకుంటారు, అయ్యో దేవుడా నీకు మనసు అనేదే లేదా అంటూ కూని రాగం తీస్తుంది కళ్ళు మూసుకుని. వెంటనే టపీమని ఒక మొట్టికాయ నెత్తి మీద పడడంతో, అరే ఏంటిది, కింద పడినప్పుడు నొప్పి లేదు, ఇప్పుడేంటి తల మీద ఎవరో కొట్టినట్టు నొప్పి తెలుస్తుంది, అంటే నేను చనిపోలేదా, లేక చనిపోయి పైకి వచ్చాక ఇక్కడ వాళ్ళు నన్ను కొడుతున్నారా, ఏంటబ్బా నేను ఎక్కడున్నాను అసలు అని మెల్లిగా కన్నులు తెరవడానికి ట్రై చేసి చూసిన ప్రణయ్కి కింద తెల్లని టైల్స్ కనిపిస్తాయి. అరే భూలోకంలోనే అనుకున్నా, ఇక్కడ కూడా టైల్స్ వేయించారు అని తలని అటు ఇటు తిప్పుతుంది. అలా తిప్పిన ప్రణయ్కి పక్కనే కొద్ది దూరంలో తననే చూస్తూ కనిపిస్తారు సుగుణ ఇంకా నర్సు.
వాళ్ళని అక్కడ చూడంగానే ప్రణయ్కి బల్బు వెలిగి వాళ్ళ వైపు హి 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 అని ఒక నవ్వు, ప్లాస్టిక్ నవ్వు విసురుతుంది. తన చిట్టి నడుముని ఏదో బలమైనది గట్టిగా చుట్టుకున్నట్టు అనిపించడంతో ఏంటా అని అటుగా చూస్తుంది ప్రణయ. అక్కడ కనిపించిన చేతిని చూస్తూ ఎవరిది బండ చెయ్యి అనుకుంటూ మెల్లిగా కళ్ళను మాత్రమే పైకెత్తి చూస్తుంది. పళ్ళను బిగపట్టి కోపంగా తననే చూస్తున్న విక్రమ్ కనిపించేసరికి కళ్ళని పత్తికాయలంత చేసుకుని చూస్తూ మీరు మీరు ఎప్పుడొచ్చారు ఇక్కడికి అంటూ అప్పటి వరకు విక్రమ్ చేతిలో ఉన్న తన శరీరాన్ని నిలబెట్టాలని ట్రై చేస్తుంది ప్రణయ. కానీ కుదరక మళ్ళీ ముందుకి తూలుతుంది. ఇక విక్రమ్ని ప్రణయ సన్నని నడుము చుట్టూ తన రెండు చేతులు వేసి చక్కగా నిలబెడతాడు. ప్రణయని విక్రమ్ని అలా చూసిన సుగుణ ఇంకా నర్స్ చిన్నగా నవ్వుకుంటారు చేతిని అడ్డుగా పెట్టుకొని. ఇంకా అక్కడే ఉన్న నర్స్తో సుగుణ, అవును సిస్టర్, ఆంటీ నాకు కావాల్సిన ఆవిడని చెప్పగానే ఓకే మేడం, ఎవరైనా కానివ్వండి, ఇంతసేపు ఇక్కడ నిల్చోకూడదని చెప్పి ఐసీయూ లోపలికి వెళ్ళి రీడింగ్ నోట్ చేసుకుని వెళ్ళిపోతుంది నర్స్ అక్కడ నుండి. ప్రణయ్ని ఒకసారి చూసి నర్స్ వెళ్ళిపోవడంతో ప్రణయ్ దగ్గరికి వస్తుంది సుగుణ. విక్రమ్కి చాలా కోపంగా ఉంది. కానీ సుగుణ ఉండటంతో అతని కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్నాడు బలవంతంగా. ప్రణయ సుగుణ చేతిని పట్టుకొని వచ్చావా, నువ్వు వస్తావని నాకు తెలుసని చెప్తూ సంతోషపడుతుంది. కానీ సుగుణ సైలెంట్గా నిల్చోవడంతో ఏంటి ఏమీ మాట్లాడవు, అలా మూత ముడుచుకుని ఉన్నావు ఎందుకని సుగుణ మొహంలోకి తొంగి చూస్తుంది ప్రణయ. ప్రణయ అలా చూడగానే మొహం పక్కకు తిప్పేసుకుంటుంది సుగుణ. విక్రమ్ మాత్రం మీ టాపిక్తో నాకు సంబంధం లేదు అన్నట్టు అక్కడ ఉన్న చైర్లో కూర్చుంటాడు. ప్రణయ సుగుణని చైర్లో కూర్చోబెట్టి నీకేమైందే అలా ఉన్నావు అని అడుగుతుంది. అయినా ఇప్పుడా వచ్చేది నువ్వు అని తను కూడా అడుగుతుంది ప్రణయ. ప్రణయ అలా అనగానే సుగుణ ప్రణయని చూసి ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు రమ్మంటావు, ఇప్పుడు వెళ్ళిపోయి ఇంకో వారానికి రమ్మంటావా నన్ను? సుగుణ మాటలకి మిరుగుడ్లు వేసుకుని చూస్తుంది ప్రణయ. ప్రణయ చూపుని గమనించి ఏంటి ఆ చూపు, హా నిజం చెప్పవే, నీకు నేననేదాన్ని ఒకదాన్ని ఉన్నానని గుర్తుందా అసలు? గుర్తుంటే ఇలా చేస్తావా? అంతేలే, నేనొక పిచ్చిదాన్ని, ఫ్రెండు ఫ్రెండు అని నీ వెంట పడుతున్నాను, నీకేమో నేను అసలు గుర్తుండను కదా. పోవే పో, చేయాల్సిందంతా చేసి నీకేమైంది ఇప్పుడా వచ్చేది నీ నన్నే అంటున్నావు, ఇదెక్కడి విడ్డూరమో ఏమో తల్లి అని అడగాల్సినవన్నీ టపటపా అడిగేస్తుంది ప్రణయని సుగుణ. పక్కనే ఫోన్ చూసుకుంటూ ఇదంతా వింటున్న విక్రమ్కి నవ్వు ఆగడం లేదు. కారణం ప్రణయ తెల్లమొహం వేసుకొని చూస్తుంది సుగుణ అడిగిన వాటికి. అడిగి అలసిపోయిన సుగుణకి చైర్ కిందగా ఉన్న వాటర్ బాటిల్ అందిస్తాడు విక్రమ్ తాగమన్నట్టు. అది తీసుకుని గబగబా కొన్ని తాగేసి thanks brother అని చెప్తుంది సుగుణ. సుగుణ పిలుపు కొత్తగా ఉండడంతో ఒక నిమిషం ఆమెనే చూస్తున్నాడు విక్రమ్. సుగుణ నాలుక కరుచుకుంటూ సారీ సార్ అని వెంటనే అడగడంతో it's okay sister, no problem, మీరు అలాగే కంటిన్యూ అవ్వండి అన్నాడు విక్రమ్. నిజంగానా సార్ అని మెరిసే కళ్ళతో అడుగుతుంది సుగుణ విక్రమ్ మాటలకి. నిజంగా నిజమే సిస్టర్ అని చెప్పి విక్రమ్కి కాల్ రావడంతో పక్కకు వెళ్తాడు. ఇక్కడ జరిగేది అంతా బొమ్మలా చూస్తుంది ప్రణయ నోరు తెరుచుకొని. విక్రమ్ అలా వెళ్ళగానే ప్రణయ చేతిని పక్కకు తీసేస్తుంది సుగుణ. ఓరి తిని వేషాలో అని మనసులోనే అనుకుంటుంది ప్రణయ. సుగుణని బతిమాలుతున్నట్టు తన బుగ్గలు పట్టుకొని, ఇటు చూడవే, నువ్వే ఇలా అంటే నేను ఏమైపోవాలి చెప్పు. నిజంగా నాకు ఆ క్షణం ఏం అర్థం కాలేదు. ఫీవర్ వచ్చి ఇంట్లో కూర్చుంటే ఏమీ తోచట్లేదు అని కాలేజ్కి వచ్చానా? క్యాంపస్లోకి ఎంటర్ అవ్వగానే ఆంటీ నుండి ఫోన్. ఇక కాళ్ళు చేతులు ఆడలేదనుకో, శరీరం చల్లబడిపోయింది. హాస్పిటల్కి ఎలా వచ్చానో కూడా తెలియదు నాకు. వచ్చి అమ్మను చూసే వరకు నా గుండె కొట్టుకోలేదంటే నమ్ము అని కన్నీళ్ళు పెట్టుకుంటుంది ప్రణయ సుగుణ రెండు చేతులని నుదురుకి ఆనించుకుంటూ. ప్రణయని అలా చూస్తున్న సుగుణ మనసు కరిగిపోయింది. సారీనే, నువ్వు నాకు ఇంత పెద్ద విషయం జరిగినా చెప్పలేదనే బాధతో నిన్న ఇలా అన్నానే కానీ నువ్వు ఏంటో తెలియక కాదే అంటూ దగ్గరకు తీసుకుంటుంది సుగుణ ప్రణయని. అలా ఫ్రెండ్స్ ఇద్దరు జరిగిన దాని గురించి మాట్లాడుకుంటుండగా స్పెషలిస్ట్ డాక్టర్తో అక్కడికి వస్తాడు విక్రమ్. ఇద్దరు డాక్టర్సు నర్సు లోపలికి వెళ్ళడంతో వెనకే ప్రణయ విక్రమ్ కూడా వెళ్తుండగా, మేడం ఒక్కరికే అల్లో ఉంటుంది అని నర్స్ చెప్పడంతో విక్రమ్ ప్రణయకి ధైర్యం చెప్పి తనని బయటికి పంపిస్తాడు. ప్రణయ గ్లాస్ డోర్ నుండి లోపలికి జరిగేది చూస్తుంది చెమ్మగిల్లిన కళ్ళతో. డాక్టర్ పేషెంట్ హెల్త్ కండిషన్ తెలుసుకుని పల్సు ఐస్ చెక్ చేసి కొన్ని టెస్టులు రాసి అవి చేశాక రిపోర్ట్స్ తనకిమ్మని ఆ హాస్పిటల్ డాక్టర్కి చెప్పి అతను డాక్ తన డాక్టర్ క్యాబిన్కి వెళ్ళిపోతాడు. నర్సు సుధాగారిని స్ట్రెచర్ మీదనే ఇంకో ఫ్లోర్లో ఉన్న స్కాన్ సెంటర్కి తీసుకెళ్ళి డాక్టర్ చెప్పిన టెస్టులన్నీ చేస్తారు అక్కడే. పెద్ద పేరున్న హాస్పిటల్ కావడంతో అన్ని రకాల ఫెసిలిటీస్ అక్కడే ఉన్నాయి. పేషెంట్ని ఎప్పటిలా హెచ్సిలోకి తీసుకొచ్చి యథావిధిగా అన్నీ సెట్ చేస్తుంది నర్స్. బయటకు వచ్చిన నర్స్తో రిపోర్ట్స్ రావడానికి ఎంత టైం పడుతుంది అడుగుతాడు విక్రమ్. ఇంకో టూ అవర్స్ పడుతుంది సార్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది నర్స్. ప్రణయ చాలా డిస్టర్బ్గా ఉంది. రిపోర్ట్స్ రావడానికి ఇంకా టైం ఉండడంతో అప్పటికే లంచ్ టైం దాటిపోతుండడం గమనించిన విక్రమ్ వాళ్ళు తీసుకున్న రూమ్కి వెళ్ళడానికి అన్నట్టు పైకి లేస్తాడు. అక్కడే ఉన్న సుగుణతో సిస్టర్ రండి రూమ్కి వెళ్దామని ప్రణయని చూస్తాడు తనని తీసుకురమ్మని. సుగుణ ఇంకేం మాట్లాడకుండా ప్రణయని తీసుకుని సుధాగారిని ఒకసారి చూసి విక్రమ్ని ఫాలో అవుతుంది. అలా వాళ్ళు రూమ్కి వెళ్ళగానే ఎవరికో ఫోన్ చేసి పది నిమిషాలు ఇక్కడ ఉండాలని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు విక్రమ్. సిస్టర్ ఫుడ్ ఆర్డర్ చేశాను, మీరు కాస్త ఫేస్ వాష్ చేసుకుంటే ఈలోపు ఆర్డర్ వస్తుంది. సుగుణ మారు మాట్లాడకుండా ప్రణయ్కి విక్రమ్కి టైం ఇవ్వడానికని వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా మౌనంగా కూర్చున్న ప్రణయ్ దగ్గరికి వస్తాడు విక్రమ్. తలదించుకుని కూర్చున్న ప్రణయ్ దగ్గరకు తీసుకుని, ఏం కాదు, నువ్వు టెన్షన్ పడకు, మహా అయితే సర్జరీ అంటారు అంతే, ఇంకేం కాదు అని మెల్లిగా నచ్చ చెప్తాడు. చిన్నపిల్లల దగ్గరకు తీసుకున్న విక్రమ్ చేతిని గట్టిగా పట్టుకుని, నా వల్ల కావడం లేదు సార్, మీరన్నట్టు సర్జరీతో తగ్గిపోతుందని చెప్తే నా అంత అదృష్టవంతురాలు మరొకరు ఉండరేమో కానీ అని సైలెంట్ అయిపోతుంది ప్రణయ. ఏంటి కానీ, నేను చూసుకుంటాను అన్నాను కదా, ఇంకెందుకు దిగులు పడతావు? మనీ విషయం అనుకుంటాడు విక్రమ్. నా మీద నీకు నమ్మకం లేదా అని విక్రమ్ అనగానే, అయ్యో నేను అలా అనట్లేదు సార్, సర్జరీ కాకుండా ఇంకేమైనా చెప్తారేమో అని భయంగా ఉంది అని విక్రమ్ని కరుచుకుపోతుంది ప్రణయ. ఇంతలో సుగుణ వాష్రూమ్ నుండి బయటికి రావడంతో విక్రమ్ ప్రణయకి దూరం జరిగి, నేను వెళ్ళి ఫుడ్ పార్సల్ తీసుకువస్తాను, ఈలోపు నువ్వు కూడా ఫేస్ వాష్ చేసుకో అని ప్రణయని చూసి బయటికి వెళ్ళిపోతాడు విక్రమ్. ప్రణయ సంగమం కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక ఎపిసోడ్లో మరికొన్ని సరికొత్త భావాలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.